మీరేమంటారండి వీటిని? మేమైతే కనుక అప్పాలు అంటాం, తెలంగాణ సైడ్ chekkalu అంటాం. తెలంగాణలో తెలంగాణ chekkalu అనేది చాలా ఫేమస్ అనమాట. ఎప్పుడు ఏ స్నాక్ కావాలన్నా కూడా వెంటనే ఇవైతే చేసేస్తారు. చాలా బాగుంటాయి, టేస్టీగా, ఎమ్మీగా, కారం కారంగా చాలా బాగుంటాయండి. ఇవైతే కనుక నేను తెలంగాణ వచ్చిన తర్వాతనే టేస్ట్ చేశాను. ఇంకా నేనైతే ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఈ రెసిపీ కూడా నేర్చుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈజీ ప్రాసెస్ ఎలా చేయాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఇంకా మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా, అట్లా అంటే తునిగిపోయే విధంగా క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ వైజ్గా చాలా బాగుంటాయి అన్నమాట. స్నాక్స్గా best recipe. Hi friends, hello, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. ఇంకా మీ ముందుకైతే నేను మంచి రెసిపీతో వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తే. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే శనగలు నానబెట్టుకోవాలి. ఇదొక్కటి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఇందులోకి బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఈ చెక్కలకైతే కనుక బియ్యం పిండి అండ్ నేనైతే బటర్ యాడ్ చేశాను. బటర్ ప్లేస్లో కాచిన ఆయిల్ అయినా అదే నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను 1 కిలో chekkalu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 1 కిలో బియ్యం పిండిని మంచిగా వాష్ చేసేసి మిషన్ పట్టించుకొని ఉంటాం కదా, ఆ బియ్యం పిండిలోకి ఈ విధంగా బటర్ అయితే యాడ్ చేసేసి మంచిగా కలిపేయాలి. అప్పుడే మనకి ఈ chekkalu అనేది క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అసలు అలా పట్టుకుంటే అలా తునిగిపోయే విధంగా ఉంటాయి. ఇంక ఇలా బటర్ అంతా కలిసిన తర్వాత ఇందులోకి టేస్ట్కు తగ్గట్టు పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఈ నానబెట్టుకున్న శనగలు యాడ్ చేశాను. ఇంకా కావాలంటే మీరు నువ్వులు ఇలాంటివి కూడా చాలా చాలా యాడ్ చేస్తారు. ఇంకా లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇవన్నీ వేసి మంచిగా మన పిండి చపాతీ పిండి ఎలా ఉంటుందో ముద్దలాగా ఆ విధంగా కలుపుకోవాలి. మనం ఈ బటర్ ప్లేస్లో ఆయిల్ వేసుకునే సరిపోతుంది. మనం మెయిన్ chekkalu అనేది క్రిస్పీగా రావాలి అంటే ఖచ్చితంగా ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా ముద్దలాగా అయితే కనుక ప్రిపేర్ చేసుకోవాలి మన చెక్కలకైతే. ఇంకా ఇట్లా మనం ముద్ద పట్టుకుంటే ఎలా అవుతుంది, సో ఈ విధంగా అయితే మనం పిండిని కలుపుకోవాలి. ఇంకా కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ తాగదన్నమాట డీప్ ఫ్రై చేసేటప్పుడు. మ్యాక్సిమం తక్కువ ఆయిలే పీల్చుకుంటుంది కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఒక 1.5 అవర్ కష్టపడితే ఒక కిలోకి ఈజీగా మనం ఒక 10 డేస్ 20 డేస్ అయితే స్నాక్స్ అయితే తినచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా ఒక డిమార్ట్ కవర్ ఉంటుంది కదా, 5 kgsది కవర్ తీసుకొని కవర్ మీద చిన్న చిన్న రౌండ్స్ పెట్టి ఆయిల్ అప్లై చేసి దానిపైన ఇలా రౌండ్స్ పెట్టేసి మరి కొంచెం ఆయిల్ వేసి అతుక్కోకుండా నెక్స్ట్ కవర్ ఉంటుంది కదా, కవర్ వేసేసి ఇలా రాయితో కానీ లేదంటే గిన్నెతో కానీ గ్లాస్తో చెంబుతో దేనితో అయినా కానీ కొంచెం ఎడల్పుగా ఉండేది తీసుకొని ఇలా ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా మనకు అప్పాల్లాగా ప్రిపేర్ అయిపోతాయి. ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్ ఇదైతే. ఫస్ట్ నేను అట్లకాడతో చూపిద్దాం అనుకున్నా, కానీ ఇదైతే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవాలి కదా వీడియో చూసి అనే విధంగా నేనైతే కనుక ఇలా రాయితో అయితే చూపించాను. ఇంక ఇలా రాయిని ఒక్కసారి అలా ప్రెస్ చేసామంటే మనకి అప్ప అనేది అలాగే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా చేయొచ్చో. ఫస్ట్ టైం చూసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఈ అప్పాలన్నీ వేసేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటాయి. వెంటనే కలర్ చేంజ్ అయిన తీసేయకూడదు, ఎందుకంటే అప్పుడు మెత్తగా అయిపోతే బూజు వచ్చే ఛాన్సెస్ ఉంది. సో అందుకనేసి మంచిగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాతనే ఈ అప్పాలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. నేను ఒక సైడ్ చేస్తూ ఉంటే ఒక సైడ్ మా వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా మా పాప అయితే నాకు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేయడంలో హెల్ప్ చేస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా వచ్చాయని చెప్పొచ్చు చెక్కలు అయితే కనుక. అప్పుడు ఎప్పుడో హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే ప్రిపేర్ చేశాను, మళ్ళీ ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే ఇంత ఈజీనా అప్పాలు చేయడం అని ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకైతే చేసి పెడతారు. ఇంకా ఇలా నేను కవర్ మీద పెట్టి చేశాను కదా ఒక రాయితో, రాయి బదులు మీరు ఏదైనా ఎక్కువ బరువు ఉండేది ఉంటుంది కదా, సపోజ్ ఒక చెంబు లాంటిది కానీ అలా తీసుకొని అలా ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా మనకు అప్పం లాగా తయారైపోతుంది. ఇంకా తెలంగాణ సైడ్ అయితే ఈ అప్పాలు చాలా ఫేమస్ అండి. ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఇవే చేస్తూ ఉంటారు. ఇంకా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెద్దలకు ఎవరికైనా ఇవ్వండి, ఇష్టంగా తింటారు. చాలా ఎమ్మీగా కారం కారంగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉన్నాయి ఏంటి అని నాతో షేర్ చేసుకోండి. మీరు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో నేను ఇంకా కొంచెం పుషప్ అయితే మరిన్ని రెసిపీస్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇంత ఇంకా హెల్తీగా మన ఇంట్లో ఉండే వాటితోనే నేను మ్యాక్సిమం ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తూ ఉన్నాను. మన వ్యూవర్స్ కూడా చూసి మంచిగా వాళ్ళు కూడా చేసుకోవాలి కదా, ఇంట్లో వాటితో లేని వాటితో చూపిస్తే వాళ్ళు పరిగెత్తలాడలేరు కదా. సో అందుకనేసి నేను ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.